నమస్తే, నేను మీ gayatri gupta. ఈరోజు నేను tollywoodలో జరిగిన ఒక బిగ్గెస్ట్ స్కామ్ లీక్స్ గురించి మాట్లాడబోతున్నా, babyleaks. ఈరోజు నేను దీని గురించి కొంచెం మాట్లాడతా. దీని గురించి కంప్లీట్ డీటెయిల్స్ మీకు కావాలంటే babyleaks2023.blogspot.com అనే వెబ్సైట్కి వెళ్ళండి. అది కింద మెన్షన్ చేస్తా, స్కాన్ కోడ్ కూడా ఉంది. దీన్ని స్కాన్ చేస్తే మీకు ఫుల్ డీటెయిల్స్ కూడా అందులో దొరుకుతాయి. సో యాక్చువల్గా బేబీ సినిమా అనేది నా ఫ్రెండ్ షిరిన్ శ్రీరామ్ తీసిన ప్రేమించొద్దు అనే సినిమా, అది కాపీ లేపేసారు. ఒక ఇండిపెండెంట్ సినిమా జరగాలి అంటే డబ్బులు ఉంటే ఈజీ చాలా సినిమా తీసేయడం, కానీ డబ్బులు లేనప్పుడు ఒక ఇండిపెండెంట్ సినిమా తీయాలనేది చాలా పెద్ద మదనం అది. మరి ఇంత కష్టంని ఎక్స్ప్లాయిట్ చేస్తే ఎవరన్నా ఊరుకుంటారా? ఊరుకోరు కదా. అండ్ నేను ఎందుకు మాట్లాడుతున్నా ఈ సినిమా గురించి అంటే, ఫస్ట్ షిరిన్ నేను చాలా ఇయర్స్ నుంచి నా కెరియర్ స్టార్ట్ చేసిందే షిరిన్ వల్ల. పెళ్ళికి ముందు అని ఒక షార్ట్ ఫిలిం తీసిన, ఆ షార్ట్ ఫిలిం నుంచి నాకు ఫస్ట్ ఆర్జీవి గారు త్రూ ఐస్ క్రీమ్ 2 సినిమా వచ్చింది. దాని తర్వాత సీత ఆన్ the road అని ఒక సినిమా వచ్చింది. సో నా లైఫ్ షార్ట్ ఫిలిం నుంచి ఒక పెద్ద స్కేల్కి వెళ్ళడానికి Shirin has been, short film has been important thing. And అక్కడ నుంచి ఏంటంటే చాలా మంచోడు షిరిన్, చాలా ప్యూర్ మెంటాలిటీ, చాలా ప్యూర్ మనసున్న మనిషి. ఇన్నేళ్ళలో ఒక 15 ఏళ్ళ ఫ్రెండ్షిప్లో కూడా ఎప్పుడు కూడా ఏ ప్రాబ్లం లేకుండా చాలా సాఫ్ట్గా చాలా మేనర్ఫుల్గా వెళ్తున్న ఫ్రెండ్షిప్స్లో చాలా తక్కువ ఫ్రెండ్షిప్స్లో షిరిన్ ఒకటి. తను ధర్మం గురించి మాట్లాడే మనిషి కాబట్టి నేను ధర్మం గురించి మాట్లాడే మనిషిని మీకు తెలుసు కదా. సో ఇందులో నేను ఇన్వాల్వ్ అయ్యి ఉన్నా, అంటే ఈ సినిమాలో నేను హీరోయిన్గా చేయాల్సి ఉండే పరిస్థితులు అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఈ సినిమాకి నేను షిరిన్తోని ఫస్ట్ లుక్ టెస్ట్ చేసాం, అంటే ఆడిషన్ తీసుకున్నాను. నాకు షిరిన్కి మేజర్ డౌట్ ఏముండే అంటే ఏజ్ ఫ్యాక్టర్. ఈ సినిమాలో టీన్ స్టోరీ, మరి నీ ఏజ్ మ్యాచ్ అవుతుందా కాదా అని చెప్పి ఇంటికి వచ్చి ఒక రోజు ఒక స్కూల్ డ్రెస్ తీసుకొచ్చి, నాకు అప్పుడు హెయిర్ కట్ ఉండే, విగ్ తీసుకొచ్చి ఒక మొత్తం స్కూల్ అమ్మాయిలాగా తయారు చేసి ఉండే. నాకు ఫొటోస్ చూపిస్తా. నన్ను ఫోటోషూట్ చేస్తే నేను సాయిరాజేష్ గారికి చూపించిన, ఇగో ఇవి ఫొటోస్, రెఫరెన్స్ పిక్చర్స్. ఈ ఫోటో చేస్తే చిన్న అమ్మాయిలాగా ఉన్నావు గాయత్రి, సెట్ అయింది ఈ హెయిర్ స్టైల్, ఈ కాస్ట్యూమ్లో మొత్తం టోన్ డౌన్ అవుతుంది అని చెప్పి. ఎందుకు దీని గురించి చెప్తున్నా అంటే, ఈ బేబీ సినిమా ఏదైతే ఉందో ఆ సినిమా తమిళనాడులో యాక్చువల్గా త్రిచిలో జరిగింది అని ఇంకేదో పేరు చెప్తుండు. ఆ ఫోటోలు అంటే ఒక న్యూస్ వెబ్సైట్లో కానీ మీడియాలో కానీ రిలీజ్ అయిన ఏ ఫోటోల్లో కూడా స్కూల్ యూనిఫామ్లో లేవు, అవన్నీ నార్మల్ డ్రెస్సెస్లో ఉన్నాయి. ఎక్కడ మీరు ఎక్కడ రీసెర్చ్ చేసినా రియల్ ఇన్సిడెంట్ ఫొటోస్ కానీ ప్రూఫ్స్ కానీ ఏమైనా ఉంటే అందులో ఎక్కడ కూడా స్కూల్ డ్రెస్సులు మెన్షన్ చేయలేదు. సో షిరిన్ ఏం చేసిండు, నీ ఏజ్ తక్కువ కనిపించడానికి నాకు ఈ స్కూల్ డ్రెస్తోనే ఎక్స్పెరిమెంట్ చేసిండు. అండ్ it help, అంటే వర్కౌట్ అయింది. సో ఈ రిఫరెన్స్ తీసుకుపోయిన సాయిరాజేష్కి చూపిస్తే భయ్యకి ఇంత పని చేసిండు, డైరెక్ట్ మొత్తం కాస్ట్యూమ్ గెటప్ మొత్తం ఎట్లా చేసినావు బ్రో, నాకు అసలు అర్థం కూడా అవుతలేదు.
సరే, అవన్నీ పక్కన పెడితే హృదయ కాలేయం ఆడియో ఫంక్షన్కి నన్ను షిరిన్తో ఇట్లనే టైంపాస్ ఖాళీగా ఉన్నాను కదా అని చెప్పి ఆ రోజు స్నానం కూడా చేయలే, బ్లాక్ చీర కట్టుకొని పోయినా. పోయిన తర్వాత అక్కడ సాయి రాజేష్ చూసిండు ఫొటోస్, రాగలహరి వాళ్ళు తీసిర్రు, కొంచెం బాగానే ఫస్ట్ వైరల్ అయిన పిక్చర్స్ నావి అవి. తర్వాత ఇంకా కాల్ చేసిండు సాయి రాజేష్, నా నంబర్ షిరిన్ దగ్గర తీసుకొని నెక్స్ట్ కొబ్బరి మట్ట అని సినిమా తీస్తున్నాం, అందులో నేను లీడ్గా పెట్టుకుంటాము అంటే అట్లా నాకు అక్కడ నుంచి సాయి రాజేష్ పరిచయం. ఇంకా అక్కడ నుంచి కొబ్బరిమట్ట మూవీ నడుస్తుంది. చాలా అంటే నేను చెప్తున్నాను కదా, మొత్తం సినిమా ఇండస్ట్రీలో నేను ఇన్ని సినిమాలు చేస్తే ఒక 20-30 సినిమాలు చేసిన, కొన్ని బయటకు వచ్చినాయి, కొన్ని బయటకు రాలే. అన్నిటికన్నా బాగా కష్టపడ్డా అంటే మెంటల్ హరాస్మెంట్ ఒక వేరే లెవెల్లో ఉండే. ఇప్పుడు ఆ టాపిక్ తర్వాత, బట్ చాలా కష్టపడ్డా, చాలా అంటే చాలా నరకం చూసిన నేను ఆ సినిమా ఫినిష్ చేయడానికి. మీరు చూస్తే మీకు కూడా తెలిసిపోతుంది, కొబ్బరి మట్టలో సడన్గా మాయమైపోతాను నేను, నా క్యారెక్టర్ అనేది సడన్గా వెళ్ళిపోతుంది. ఇదైతే నేను కొబ్బరి బంట గురించి కూడా బాధలు చెప్పుకుంటా. ఇప్పుడు నేను పెళ్ళికి ముందు షార్ట్ ఫిల్మ్ చేసిన షిరిన్తో అని చెప్పినాను కదా, దానికి రూపక్ కూడా వర్క్ చేసిండు. ఆ టైంలో రూపక్, నేను, షిరిన్ మేమంతా ఒక బ్యాచ్ కష్టపడుతున్నాం, ఇండిపెండెంట్ ఫిల్మ్ మేకర్స్ అంతా. ఆ తర్వాత కొబ్బరి మట్టకి నేను డైరెక్టర్గా పెట్టుకుంటాని Rupak was also involve. So 4 నుంచి 5 years దాకా జరిగింది షూట్. రూపక్కి 1 lakh ఏమో ప్రామిస్ చేసిండు ఇస్తా అని చెప్పి. ఒకవేళ 4 yearsకి 1 lakh division చేస్తే కూడా 2,000 రూపీస్ పర్ మంత్ ఇది పేమెంట్. అది కూడా ఇయ్యలే, ఒక్క రూపాయి కూడా చేతికి ముట్టలే. నాకు 3 లక్షలు ఇస్తాను ప్రామిస్ చేసిర్రు, సినిమా అయిపోయే లోపల 3 lakhs. నాకు 25,000 చెక్ ఇచ్చిండు ఫస్ట్, అంతే. ఇంకా మళ్ళీ నాకు ఒక రూపాయి పేమెంట్ ఇచ్చింది లేదు. మెంటల్ హరాస్మెంట్ యాక్చువల్గా ఇది నాకన్నా ఎక్కువ ఈ స్టోరీ మీద షిరిన్తోని రవికిరణ్ అని ఇంకొక ఫిల్మ్ మేకర్ ఉన్నాడు, తను బాగా డిస్కస్ చేసిన తర్వాత నా దగ్గరికి ఒక వర్షన్ తీసుకొని వచ్చిండు Shirin, Gayatri what you think అని. Shirin had around 6 to 10 people అనుకుంటా, నాకు కరెక్ట్గా తెలీదు. Most of the outdoor shoot ఉంది కాబట్టి గాయత్రి ఇప్పుడు అప్పుడు ఫిదా రిలీజ్ అయిపోయింది, కొంచెం ఫేమస్ అయినా నేను, సో బయట గుర్తుపట్టడం మళ్ళీ మనకు షూటింగ్కి ఇబ్బంది అవుతుంది, సో నేను కొత్త అమ్మాయిని పెట్టుకుంటా అంటే ఓకే షిరిన్ ఫస్ట్ సినిమా తర్వాత నువ్వు నేను ఎవరైనా సరే కానీ అని చెప్పి నేను అట్లా లైట్ తీసుకున్నా. సడన్గా నేను ఎప్పుడైతే ఈ బేబీ ట్రైలర్ చూసినానో నాకు ఫ్యూజ్లు అవుట్ అయినాయి, ఎక్స్పెక్ట్ చేయలే. అంటే ఈ సాయి రాజేష్ గురించి నాకు తెలుసు, అంటే ఆయన మెంటాలిటీ నాకు తెలుసు, నేను కొబ్బరిమట్టకి పడ్డ స్ట్రగుల్స్ నాకు తెలుసు. But now this is beyond, ఇది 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 వేరే లెవెల్ ఆఫ్ ఎక్స్ప్లాయిటేషన్ అనమాట. సో ఇప్పుడు నోరు మూసుకొనడం అనేది సెన్స్ కాదు. సో సాయి రాజేష్ గారు ఏం మాట్లాడుతుండంటే షిరిన్కి ఈయననే స్టోరీ చెప్పినా అని చెప్తుండు. ఈ స్టోరీ షిరిన్ లిటరల్గా నాకు తెలిసి 2 సంవత్సరాలు రాసిండు. ఓకే, ఒక సినిమా, ఇంత పెద్ద సినిమా, ఇంత ఇమోషన్ ఇన్వాల్వ్ అయిన సినిమా, ఒక రియల్ టైం క్రైమ్ జరిగిన సినిమాని జస్టిఫై చేయడానికి ఒక ఆనెస్ట్ ఫిల్మ్ మేకర్ అనేటోడు కనీసం సంవత్సరం నుంచి 2 సంవత్సరాల టైం పెడతారు. సో నేను ఎట్లా ఇన్వాల్వ్ అయ్యి ఉన్నా అనే ప్రూఫ్ చెప్తా మీకు. ఆ 2015 13th May 2015 Shirin post పెట్టిండు. ఆ టైంలో షిరిన్ సాయి రాజేష్ వాళ్ళ ఆఫీస్లో ఆల్మోస్ట్ 1 ఇయర్ ఆఫీస్లో తన టీం, అంటే సాయి రాజేష్ ఏం చేసిండంటే నేను అదేం ప్రొడక్షన్స్, అమృత ప్రొడక్షన్స్ అని హృదయకాలేయం నుంచి ఆయన పెట్టుకున్నాడు. ఆ ప్రొడక్షన్స్ నుంచి నేను చిన్న సినిమాలు ప్రొడ్యూస్ చేస్తాను, ఇప్పటికీ కూడా అవే మాటలు మాట్లాడతాడు. ఆల్మోస్ట్ 1 ఇయర్ సాయి రాజేష్ ఏం చేసిండు, వాళ్ళ పెద్ద ఆఫీస్లో కొబ్బరిమట్ట ఆఫీస్లో ఒక రూమ్ ఇచ్చేసిండు. ఆ రూమ్ ఇచ్చేస్తే అందులో పోయి షిరిన్ వాళ్ళ రైటింగ్ టీం మొత్తం బోర్డు పెట్టుకొని అందులో చాలా మంత్స్ హోంవర్క్స్ చేసిండ్రు. సో ఎప్పుడు ఉన్న స్టోరీ అంతా బోర్డు మీద ఉండేది. ఆ బోర్డు మీద ఉండేది, మళ్ళీ రెగ్యులర్ బేసిస్లో డిస్కషన్స్ అయ్యేవి. షూట్ మాది కొబ్బరిమట్ట నడుస్తుంది కాబట్టి ప్యారలల్లీ we are also there. ఆఫీస్లో ఏం జరుగుతుందో తెలుసు, ఆఫ్ the office కూడా ఏం జరుగుతుందో తెలుసు. ఎందుకంటే షిరిన్ నా ఫ్రెండ్, స్టోరీలో నేను కూడా ఇన్వాల్వ్ అయినా కాబట్టి నాకు చాలా క్లారిటీ ఉంది ఏం జరుగుతుంది అనేది. సో 2015లో షిరిన్ పోస్ట్ పెట్టిండు, "Hey hi people, is everything fine? I'm doing a movie with Amrutha Productions, Sai Rajesh first productions. It's a sensational coming of age teen love story based on true incidents. Amrutha Productions are the makers of Sampoornesh Babu's Hrudaya Kaleyam and Kobbarimatta Official." Okay, so ఇది 2015లో పోస్ట్ పెడితే నేను దీనికి కామెంట్ కూడా పెట్టా. ఆ పోస్ట్ల కింద కామెంట్లు ఇవన్నీ మీరు వెబ్సైట్లో పోయి డీటెయిల్గా చూస్తే తెలుస్తుంది. ఎక్కడుంది నాది కామెంట్? ఇగో ఇక్కడ, ఓఫో కంగ్రాచులేషన్స్ షిరిన్ అని పెట్టా. ఎందుకంటే కాన్స్టెంట్గా సబ్జెక్ట్ మీద టచ్లో ఉన్నాము, పక్కన ఉన్న వాళ్ళము. మీరు నా ఫోటోలు కూడా చూసి టెస్ట్వి. అంటే ఇది షిరిన్ స్టోరీ అని నేను ఎందుకు కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతా, ప్రూఫ్ ఏంటి, నా సైడ్ నుంచి నేను ఏం ప్రూఫ్లు ప్రొవైడ్ చేయగలుగుతా అంటే, ఇదే పేజ్లో ఇదే పోస్ట్లో మీరు చూస్తే కింద "Special thanks to Ravikiran for triggering this story idea in my mind" అని 2015లో పోస్ట్ పెట్టిండు. ఓకే, అంటే ఈ స్టోరీ సాయి రాజేష్ చెప్పలే, ఈ స్టోరీ నేను డిస్కస్ చేసిన, రవి ఫస్ట్ షిరీన్కి వచ్చింది, తర్వాత రవికిరణ్కి వచ్చింది, తర్వాత నాకు వచ్చింది, ముగ్గురం కలిసి డిస్కస్ చేసినాం. సో ఇది నిన్న మొన్న వచ్చిన స్టోరీ కాదు, 2015 నుంచి జరుగుతున్న డిస్కషన్ మా మధ్యలో. అంటే సాయి రాజేష్ ఆఫీస్లో షిరీన్ ఒక రూమ్ తీసుకొని వర్క్ చేసి ఇన్ని మంత్స్ టైం పెట్టి ఇంత ఎఫర్ట్స్ చేస్తే లాస్ట్కి నా దగ్గర పైసలు లేవు, తర్వాత చూద్దాం. అది కూడా చాలా వేగ్ కాన్వర్జేషన్, ఫోన్లు ఎత్తకపోవడం, పట్టించుకోకపోవడం, ఇవన్నీ చూసి ఇన్కన్సిస్టెన్సీ భరించలేక షిరీన్ అంతలు షిరీన్ బ్యాక్ ఆఫ్ అయ్యిండు. బ్యాక్ ఆఫ్ అయ్యి పెద్ద మెసేజ్ పెట్టిండు, మీ దగ్గర నుంచి నాకు సరిగ్గా రెస్పాన్స్ వస్తలేదేమో, మరి నేను నా ప్రయత్నాలు నేను చేసుకుంటా అంటే ఆల్ the best అన్నట్టు కాన్వర్జేషన్ జరిగింది. ఇంకా అవన్నీ షిరీన్ చెప్తాడు మీకు. సో అట్లా నా పాయింట్ ఏంటంటే ఇది సాయి రాజేష్ షిరీన్కి చెప్పిన స్టోరీ కాదు, షిరీన్ సాయి రాజేష్కి చెప్పిన స్టోరీ. ఇది గీతా ఆర్ట్స్లో కూడా నరేట్ చేయబడ్డ స్టోరీ. ఇక్కడ గీతా ఆర్ట్స్ వాళ్ళకి నేను తప్పనట్లే, వాళ్ళు చాలా మంచోళ్ళు, వాళ్ళకి తెలియదు అంటే సాయి రాజేష్ లాంటి స్నేక్స్ అనేటి వాళ్ళని రికగ్నైజ్ చేయలేదు. ఈ సినిమా స్టోరీ ఎత్తడం ఒక ఎత్తు అయితే, ఈ మనిషి మెంటాలిటీ, థింకింగ్ ప్రాసెస్ ఎట్లుంటుందంటే, సినిమా రిలీజ్ పోస్టర్కి ఇది ఇది మీరు చూసిర్రా ఈ పోస్టర్? ఈ సినిమా పోస్టర్ అమ్మాయిలకు నచ్చదు. 100లో 95% అమ్మాయిలకు నచ్చదు. ఈ 5% అమ్మాయిలు ఎవరైతే బేబీని సపోర్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు కదా, ఒకసారి మీ మనసు మీద చేసుకొని చెప్పండి, ఈ పోస్టర్ మీకు నచ్చిందా? ఒక అమ్మాయిని మంచిగా తయారు చేయించి ఆ డ్రెస్ లోపల ఫింగర్ పెట్టిండు. This is what his mentality represents. ఇది ఆయన మెంటాలిటీ, థాట్ ప్రాసెస్. ఈ సినిమా ఏదైతే ఉందో మళ్ళా ఇది బ్యాన్ చేపిస్తే, ఈ పోస్టర్ రిలీజ్ బ్యాన్ చేపిస్తే, సినిమా రిలీజ్ అయిపోయిన తర్వాత ఫ్యాన్ ఎవరో షేర్ చేసిరంట స్టోరీలో, అది మళ్ళీ రీషేర్ చేసిండు 25th August. అంటే పబ్లిసిటీకి ఏది పనికొచ్చినా చేస్తారా ఒక ఆడపిల్ల? ఎందుకంటే నాకు ఎందుకు కాలుతుందంటే ఇది ఒక బస్తీలో జరిగిన స్టోరీ, ఒక ఇన్నోసెంట్ టీన్ ఏజ్ వాళ్ళ గురించి మాట్లాడుతున్నప్పుడు ఎంత జాగ్రత్తగా ఎంత సెన్సిటివ్గా హ్యాండిల్ చేయాలి సిచ్యువేషన్. ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత అమ్మాయి పోస్టర్లని చెప్పులతో కొట్టింది జరిగింది. న్యూస్ అందరు మీ అందరికి తెలిసిందే. అంటే ఒక అమ్మాయిని ఎంత డిగ్రేడ్ చేస్తే, చెప్పులతో కొట్టిస్తే సినిమాకి అది వర్కౌట్ అవుతుందనే పాయింట్ని వాడుకున్నారు. This is insult, insult on ఆడపిల్లల మీద ఇన్సల్ట్, ఫిల్మ్ మేకర్గా ఆయనకి ఆయన చేసుకున్న ఇన్సల్ట్. ఒక ఫిల్మ్ మేకర్ ఇట్లాంటి చీప్ స్టంట్లు వేయకూడదు. telugu ఇండస్ట్రీ అనేది చాలా బ్యూటిఫుల్ ప్లేస్ అబ్బా. స్టోరీ టెల్లింగ్ అనేది it's not joke. అట్లాంటి ఒక బ్యూటిఫుల్ ప్లేస్ని పొల్యూట్ చేసేది ఒక ఇట్లాంటి వాళ్ళు. సో I hope షిరిన్కి జస్టిస్ జరగాలని కోరుకుంటున్నా. If we are not careful with people like this, it's just మచ్చ telugu సినిమా ఇండస్ట్రీకి, ఇది ఒక గలీజ్ మచ్చ. సో ఫర్దర్గా ఇంకేమవుతుంది అనేది అప్డేట్స్ చూద్దాం. నేనైతే ఈ సినిమా జస్టిస్ దొరకడానికి నా వంతు 100% నా ప్రయత్నం నేను చేస్తాను, నా ప్రెజెన్స్ ఉంటుంది. జస్టిస్ కోసం ఆల్వేస్ నిలబడే మనిషిని కాబట్టి, షిరిన్ జస్టిస్ కోసం నిల్చునే మనిషి కాబట్టి I always support him. జై హింద్.
Hi guys, subscribe to jktv.
Subscribe to jktv.
Please subscribe to jktv. Subscribe to jktv.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe jktv.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe jktv.